హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు వంకాయ eguru పచ్చడి చేద్దాం అనుకుంటున్నాను. మొదలుపెట్టాను. ఇగో వంకాయలు కాల్చాను, తొక్క నల్లగా అయ్యింది. ఉల్లిపాయలు, శనగపప్పు, మినపప్పు, ఆవాలు పోపులో ఉల్లిపాయ ముక్కలు వేసి వేస్తున్నాను. కరివేపాకు, పచ్చిమిరపకాయలు అవన్నీ వేసి దోరగా బాగా వేయించుకోవాలండి. వేయించుకున్నాక ఈ వంకాయల మీద ఉన్న తుక్కు నల్లగా మాడుతుంది కదా, తొక్క తీసేయాలి. తొక్క తీసాక ఉన్న ఇది ఆకారం వంకాయలు రెండు. ఈ రెండు ఉల్లిపాయ ముక్కలు ఈ పోపు అంతా వేగిపోయాక ఈ పోపులోకి ఉల్లిపాయలు అవి బాగా వేగిపోయాక అందులో ఈ వంకాయల్ని తొక్క తీసేసాక చూసి లోపల పురుగులు అవి ఇవి ఏమీ లేకుండా, వంకాయ అంటే కొంచెం భయం కదండి, ఆ వంకాయలు ఏమైనా ఉన్నాయేమో అని చూశాను. ఏమీ లేవు, మంచి ఫ్రెష్ వంకాయలే, బాగున్నాయి, చాలా బాగున్నాయి. ఆ రెండు వంకాయలని బాగా పరిశోధన చేసి పరిశీలించి, నాకు అసలే అందులో ఏమైనా వస్తాయేమో అని భయం ఎక్కువ, అందుకని ఎక్కువ చెయ్యను, ఎప్పుడో ఒకసారి చేస్తాను. అందుకే స్పెషల్గా చేస్తున్నాను కానీ దీన్ని వీడియో తీసాను. తీసి దాన్ని పరిశీలించాను, ఏమీ లేవు అందులోనూ. హాయిగా వంకాయని కాలుస్తాం కదండి, మరి కట్ చేయం కదా, అందుకని కాల్చాక చూసుకుని ఆ ముద్దనంతా ఆ మిశ్రమాన్ని ఈ పోపు వేగిపోయాక ఈ ఉల్లిపాయలు, ఈ పోపు, పచ్చిమిరపకాయ, కరివేపాకు ఇవంతా వేగిపోయాక ఈ మసాలాలో ఈ వంకాయ ముద్దను మెత్తగా చేసి అందులో వేసేస్తే ఈ వంకాయల్ని బాగా గుజ్జుగా చేసేసి ఆ పోపులో వేసేసి ఆ రెండు బాగా కలిపేసి అందు మీద పోపు పెట్టాం కదండి, అప్పుడు కొత్తిమీర అవన్నీ పైన వేసుకుంటే సూపర్గా మంచి గుమగుమలాడుతూ వంకాయ eguru పచ్చడి రెడీ అయిపోతుంది.
చాలా బాగుంటుందండి, చాలా బాగుంటుంది.
చాలా బాగుంది, స్మెల్ మాత్రం చాలా బాగా వస్తుంది. మరి మీకు వీడియోలో స్మెల్ రాదు కదండి, నాకంటే వస్తుంది కనుక చెప్తున్నాను. చాలా చాలా గుమగుమలాడిపోతుందండి. వేడి వేడి అన్నంలో నెయ్యి వేసుకుని తింటే ఉంటుంది నా సామిరంగా, సూపర్గా ఉంటుందండి. ఇగో అంతా దీన్ని మెత్తగా చేసేసాను.
రేపు రథసప్తమి కూడానండి, అందుకని ప్రతి ఒక్కరూ పాలు పొంగించుకుంటే ఆయురారోగ్యాలు ఆయుర్దాయం ఇచ్చి సూర్య సూర్య భగవానుడు కాపాడుతాడు.
చేసాక
పాలు పొంగించుకుంటే చాలా మంచిది.
ఇదిగోండి ఇప్పుడు మొత్తం ఈ ఈ ముద్దనంతా ఇందులో వేసి కలుపుతున్నాను. ఇదంతా కలిపేశాక మొత్తం వంకాయ eguru పచ్చడి రెడీ అయిపోయింది. దీన్ని తీసుకెళ్ళి వేడి వేడి అన్నంలో శుభ్రంగా కలుపుకుని తినేస్తే సూపర్గా ఉంటుందండి. అందుకని వంకాయ eguru పచ్చడి ఈ రకంగా ఉంటుంది. ఇప్పుడు బయటికి వెళ్ళాలి, ఒక షూటింగ్ పని మీద వెళ్ళాలి, దానివల్ల కొంచెం కంగారుగా ఉంది నాకు. తర్వాత నెక్స్ట్ SitaMurthy ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ కూడా చేయండి. వంకాయ eguru పచ్చడి ఈ రకంగా చేసుకోవాలి. చాలా రోజుల తర్వాత చేశాను నేను. ఈ వరకు అస్మార్ట్ చేసేవాళ్ళం కానీ ఇప్పుడు చేయట్లేదండి. ఓకే అండి, బాయ్.